Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, సంపదలతో డబ్బుతో ఈ పండుగ సీజన్లో మీ కుటుంబాల్లో ఆనందాలు వెల్లు విరియాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ఒక గురువుగా ప్రార్థిస్తున్నాను. కొందరు అడిగారు, సార్ మనం నివసిస్తున్న ఏరియాలో ఈ ప్రపంచంలో మన విలువ పెరగాలంటే మనం ఏం చేయాలి? మన గౌరవంగా బతకాలి, అన్నీ సాధించాలి, అన్నిటినీ అట్రాక్ట్ చేయాలంటే మనం ఎలా బిహేవ్ చేయాలి? వాటికి ఏమన్నా పరిష్కారాలు లేకపోతే ఎలా పాటించాలి? ఇలాంటి విలువైన ఆ మాటలు కానీ ఆ ప్రవర్తన కానీ ఎలా ఉండాలో అడిగారు, చెప్పమని. ఇక్కడ మన విలువ పెంచుకోవాలంటే ముందు మౌనాన్ని ఆశ్రయించాలి. గొప్ప గొప్ప వాళ్ళందరూ చూడండి, ఎక్కువగా మాట్లాడరు, చాలా సైలెంట్ గా ఉంటారు. మనం దేన్నన్నా పవర్ని పొందాలంటే కూడా చాలా సైలెంట్ గా ఒక ఋషి ఎలా ఉంటారు, ఒక యోగులు సిద్ధులు ఎలా ఉంటారు, వాళ్ళు అనేక పవర్ని పొందుతారు. ఈ భూప్రపంచానికి, మనుషులకి, ఈ సంపదలకి, డబ్బుకి దూరంగా వాడు ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ని ఎన్నుకుంటారు. ఎందుకని? గందరగోళంగా ఉన్న మనుషులు ఎక్కువగా తిరుగుతున్న సౌండ్లు ఇవన్నీ డిస్టర్బెన్స్ గా ఉన్న చోట వాళ్ళు ఉండరు. ఏకాంతమైన ప్రదేశంలో ఏకాగ్రత తగ్గకుండా చాలా చక్కగా విశ్వంలోకి వెళ్ళేలాగా వాళ్ళు ఎన్నుకుంటారు. అయితే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ గా ఈ ప్రపంచంలో కావాల్సిన వాటిని వారు కోరుకోరు. కాబట్టి ఆ మహాపురుషులు మహానుభావుల్ని మనం అనుసరించకూడదు. ఎందుకని? వారు దైవత్వంలో కలిసిపోవటానికి నీలో ఐక్యం చేసుకోవాలని ధ్యాస పెడతారు. ఒక మహారాజు విందు భోజనం అవసరం లేదు వారికి, ఒక మంచి ప్యాలెస్ లాంటి బిల్డింగ్ షెల్టర్ అవసరం లేదు, తర్వాత ఆస్తులు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, గోల్డ్ అవసరం లేదు, పిల్లలు ఉండరు, పిల్లల్ని హై లెవెల్కి తీసుకెళ్ళాలి, హై లెవెల్ సిటీస్ లో ఇతర దేశాలు చదివించి ఎలాంటి బాధలే ఉండవు. కాబట్టి వారు ఇహలోక సంబంధమైనటువంటి ఆశల్ని త్యజించి దాని మీద దృష్టి పెడతారు. ఈ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళది అనుసరిస్తే వీరు కూడా ఉన్నాయని కోల్పోతారు, రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక్కడ అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. గురువు పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు ఏం చేయాలో అది చేయాలి. అలా తెలుసుకోకుండా, ఆ వివరాలు పూర్తిగా గురువు ద్వారా తెలుసుకోకుండా ఏది పడితే అది ఎవరో చెప్పారని చేసేస్తూ ఉంటారు. చాలా చాలా సంవత్సరాలు అయిపోతుంది సార్, నాకేమీ జరగట్లేదు. ఎందుకు జరుగుతుంది? వేరెవరిదో మీరు ఉపయోగం లేని వాటిని ఆశ్రయించారు, ఆశ్రయిస్తున్నారు, చేస్తున్నారు, అమలు చేస్తున్నారు, అదే పొందుతున్నారు.
ఇక్కడ విశ్వ గ్రంథాల్లో కూడా ఏం చెప్పబడిందంటే, మనకేం కావాలో మనం మౌనంగా మనం దాని మీద ధ్యాస పెట్టాలి. మౌనం అంటే ఒక వ్యక్తి అదే పనిగా అరుస్తుంటారు అవతల వ్యక్తి, వీళ్ళు ఏం మాట్లాడరు, సైలెంట్ గా ఉంటారు. సైలెంట్ గా ఉంటేనే భయపడతారు వాడు. అరిచే కుక్క కరవదు అంటారు చూసారు. అట్లాగే సైలెన్స్ అనేది చాలా పవర్ఫుల్. మేధావి, అంతులేని జ్ఞాని ఎక్కువ మాట్లాడరు, సైలెంట్ గా ఉంటారు. అంటే మన తెలుగులో ఒక సామెత ఉంది, అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమి వేయకుండా దాంట్లో ఉన్న ఆకు ఎగిరెగిరి పడుతుందంట. జ్ఞానులు, విలువైన వ్యక్తులు సైలెంట్ గా ఉంటారు. మనం సైలెంట్ గా ఉంటేనే జ్ఞానులు అవుతాం, గొప్పవాళ్ళు అవుతాం, అంతులేని జ్ఞానాన్ని పొందుతాం. అయితే అవసరమైన చోట మాత్రమే మాట్లాడాలి. మీకు ఒక జరిగిన స్టోరీ ఒకటి చెప్తాం. ఒక ఊరిలో ఒక రామేశ్వరరావు అని ఒక అతను ఉండేవాడు. అతను ఆ ఊరిలో ఉదయం లేవగానే ఎవరి బడి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తినే స్వయంగా వెళ్ళిపోయి ఆ వీధుల్లో అరుగుల మీద కూర్చున్న వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి తనకు మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి అనమాట. ఏదో ఒకటి వాగేయాలి, అవసరమో అనవసరమో. అందరూ నలుగురు కూర్చున్నారంటే మధ్యలోకి వెళ్ళిపోయి తను మాట్లాడేస్తూ ఉంటాడు. అంటే టాపిక్, సందర్భం అసలు సంబంధం లేకుండా ఎక్కువగా మాట్లాడే అలవాటు అనమాట. రాను రాను ఏమైంది, తన మాటలకి వాడు అతను అక్కడెక్కడ కనపడగానే అమ్మో వాడు వస్తున్నాడు రా బాబు అని చెప్పి లేచి వెళ్ళిపోయి ఎవరి దారిని వాడు వెళ్ళిపోయేవాడు. అంటే ఆ మాటలు వినటానికి అతనికి, ఆ వ్యక్తులకి ఇతని నుంచి వచ్చే మాటలు జుగుస్ప కలిగిస్తున్నాయి. అంటే ఇతని గౌరవాన్ని ఇతనే తగ్గించుకుంటాడు వేస్ట్ మాటలు మాట్లాడుతూ. ఎవరైనా ఏదైనా అడిగితే దానికి సమాధానం చెప్పాలి. అనవసరంగా తను ఎక్కువ ఎక్కువ మాట్లాడేసేయటం, సందర్భం సమయం లేకుండా అన్నిట్లో వేలు పెట్టేయటం ద్వారా ఇతను కనిపిస్తే ఇతని పేరు చెప్తేనే అమ్మో అనుకుని ఎవరికాళ్ళు వెళ్ళిపోవడం. ఎందుకలా జరుగుతుంది? నిన్ను వాళ్ళు ఆహ్వానించలేదు, నిన్ను ఏమీ అడగలేదు, సలహా కూడా అడగలేదు. వ్యర్థపు సంభాషణలు అతిగా అలవాటు చేసుకుంటే పైకి అక్కడ ఏమి అనకపోయినా వెనక్కి వెళ్ళి మొహం చిట్లించుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే అతి వాగుడు కాయ అని అంటూ ఉంటారు. అలా అతన్ని చూసి అందరూ వెళ్ళిపోతుంటే కొద్ది కాలం తర్వాత అతను ఆలోచించడం మొదలుపెట్టాడు. నన్ను చూస్తేనే పారిపోతున్నారు, సో ఏంటి దీనికి మార్గం ఏంటి అంటూ ఒక జ్ఞాని గురువు దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడో ఉంటారు గురువు అని తెలుసుకుని వెళ్ళాడు. ఆ గురువుని అడిగాడు అనమాట, ఏంటి సార్ నా పరిస్థితి ఇట్లా ఉంది, మా ఊర్లో నన్ను చూస్తే అందరూ అమ్మో వాడు వస్తున్నాడు, వాగే వాడు వస్తున్నాడు రా అని చెప్పేసి లేచి వెళ్ళిపోతున్నారు, నేనేం చేయాలి, దీనికి ఏమైనా పరిష్కారం చెప్పండి అని అడిగాడు. గురువు ఏం చెప్పారు, ముందు నువ్వు మాట్లాడటం ఆపేసి ఫస్ట్ అంటే చాలా మంది మనలో కూడా ఎక్కువగా మాట్లాడేవాళ్ళు ఎంత కాకపోయినా అనవసరమైన సంభాషణ ఊరికూరికే వాళ్ళు తెలియకుండా వచ్చేస్తుంది. అంటే వాళ్ళు దాన్ని ఆకర్షించుంటారు చిన్నప్పటి నుంచి. వాళ్ళు కావాలని వాళ్ళ విలువ పోగొట్టుకోవడానికి ఎవరు ట్రై చేయరు. అయితే తెలియకుండా కొందరు ఊరికే ఉండలేరు, ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటేనే వాళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది. నేను లోపలేం దాచుకోనండి, అక్కడికక్కడ అనేస్తే నాకు ఫ్రీగా ఉంటుంది అనేస్తే వాళ్ళు మైండ్ సెట్ అట్లా ఉంటుంది. అంతేగాని వాళ్ళ విలువ తగ్గాలని ఎవరు కోరుకోరు. కాకపోతే వాళ్ళ హ్యాబిట్స్ తెలియని అలవాటు ఆ విధంగా వచ్చేస్తుంది. అయితే గురువు ఏం చెప్పారు? నువ్వు మౌనంగా ఉండు ఫస్ట్. ఎవరు నిన్ను ఏమి అడగకుండా ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వకు. నువ్వు మాట్లాడమని వాళ్ళు ఎదుటి వాళ్ళు అడిగితే, మరీ మరీ అడిగితే తప్ప నువ్వు మాట్లాడటం చేయొద్దు అని చెప్పారు. అంటే ఇక్కడ ఈ వాగేవాడు వచ్చాడు అని చెప్పేసి వాళ్ళు లేచి వెళ్ళిపోతున్నప్పుడు ఇతనికి అవమానం కలుగుతుంది కదా, ఆ లోపల ఇరిటేషన్ కూడా కలుగుతుంది వాళ్ళకి. దానికి ఇంక బాధేసింది. సో నాకున్న ఈ అలవాటు బ్యాడ్ హ్యాబిట్ ద్వారా నా గౌరవాన్ని నేనే తగ్గించుకుంటున్నాను అన్నప్పుడు గురువు ఏం చెప్పారు? అందుకని నువ్వు మౌనంగా ఉండు, ఊరికూరికే ఎక్కడా కూడా ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వవద్దు. అంటే మనల్ని అడగకుండా మనం ఎవరికి సంభాషణ ఆ సలహాలు ఇస్తే దానికి గౌరవం ఉండదు. అంటే ఏంటి, ముందు మనకు ఒక గౌరవం ఉండాలి. ఆ గౌరవం గల వ్యక్తి దగ్గరికి వచ్చి తెలుసుకుంటారు తప్ప ఊరికూరికి అరుస్తున్న వ్యక్తి దగ్గరికి ఎవరు సలహాల కోసం అడగరు. అంటే ఆ గురువు ఇచ్చిన ఆ జ్ఞానం ఏమిటి? సపోజ్ మీ ఇంట్లోనే కావచ్చు. సో బయట ఎక్కడ మాట్లాడకుండా ఉండాలి, అవసరమైతేనే మాట్లాడాలి, అనవసర సంభాషణలు ఆపేయాలి, ఊరికే ఎవరికి కనిపించేయకూడదు, సైలెంట్ గా మౌనంగా ఉండాలి, అవసరం అయితేనే కూడా కనపడాలి. ఇక్కడ మీ ఇంట్లో భార్య దగ్గర కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ, ఇంట్లో ఆ తల్లిదండ్రులు ఎవరి దగ్గర అయినా సరే అతిగా మాట్లాడేయటం వాళ్ళకు కూడా చిరాకు తెప్పిస్తుంది. కనుక మీ వైఫ్ దగ్గర కూడా నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతగా నీ పట్ల ప్రేమ పెరిగేలాగా మాత్రమే మాట్లాడు. ఇంట్లో వాళ్ళతో కూడా అనవసరంగా మాట్లాడొద్దు. వాళ్ళు వచ్చి నీ దగ్గరికి వచ్చి మాట్లాడేలాగా ఏదైనా చెప్పండి అనేలాగా ఉండాలి తప్ప నువ్వు నీకుగా ఈ రోజు నుంచి మాట్లాడటం ఆపేసేయమని చెప్పారు. అంటే నిన్ను మాట్లాడమని వాళ్ళు అడిగేలాగా నీ ప్రవర్తన ఉండాలి. ఇక్కడ ఆఫీసులో కూడా చాలా మంది అతిగా మాట్లాడేస్తుంటారు. ఆ బాస్ కూడా ఇరిటేషన్ తెప్పించుంటారు. ఆ టీం కూడా ఇతను రాగానే మొహాలు చిట్లించుకోవటం, ఒకలాగా బిహేవ్ చేయటం తెలుస్తూ ఉంటది, అక్కడ తెలిసిపోతూ ఉంటుంది. అంటే మనం అడగకుండా క్వశ్చన్ వేయకుండా సంభాషణ స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. అంటే వ్యర్థపు మాటలు అనమాట, టూ మచ్ గా వాళ్ళకి అవతల వాళ్ళకి తల పట్టుకుంటారు.
ఏంట్రా బాబు అని. అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇతను ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడని ఎదురు చూస్తుంటారు. ఆ మాటలు ఇంట్రెస్ట్ లేకుండా వాళ్ళకి అలా అనిపిస్తా ఉంటాయి అన్నమాట. ఎక్కడైనా ఇంట్లోనా, ఆఫీస్లోనా, బయట సమాజంలోనా, ఫ్రెండ్స్ దగ్గర, వైఫ్ దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, ఇతరుల దగ్గర, ఎవరి దగ్గరైనా సరే ఎంతవరకు మాట్లాడాలో ఆ సందర్భం ఉందా మాట్లాడడానికి, ఆ సందర్భం ఉంటేనే ఆ సందర్భానికి తగ్గట్టుగా మాట్లాడాలి తప్ప, సందర్భం ఒకటి, కొంతమంది మాట్లాడే సంభాషణ వేరేగా ఉంటుంది. అవతల వాళ్ళకి ఏం చేస్తుంది, మేమేం మాట్లాడుతున్నాం, నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి మైండ్ పట్టుకుంటారు. వాళ్ళు ఒక టాపిక్ మీద చర్చించుకుంటూ ఉంటారు, సడన్ గా వేరే టాపిక్ మాట్లాడుతుంటారు. కొన్ని వాళ్ళు ఇలా తల పట్టుకుంటారు, ఎక్కడ దొరికాడురా బాబు మాకనేసి. అంటే ఒక సమస్య మీద వాడు తర్జన భర్జన పడుతుంటే సమస్యని మళ్లించడం కోసం వీరు వేరే టాపిక్ మాట్లాడతారు. అంటే అవసరం లేని టాపిక్ మాట్లాడుతుంటారు. ఇలాంటి సంభాషణలు కూడా మంచిది కాదు. ఆఫీసులో జాబ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇక్కడే కాదు, మన ఏ సమాజంలో ఎక్కడ చూసుకున్నా సరే ఆ సందర్భానికి అనుగుణంగా మాట్లాడకుండా ఇతరులతో, అంటే మనకి కావాల్సిన వాళ్ళతో కూడా ఆ రిలేషన్ దెబ్బతింటానికి కారణం కూడా ఏంటంటే ఇలా అతిగా మాట్లాడటమే. వాళ్ళు ఇతను చూడంగానే వాళ్ళు కూడా మొహం చిట్లించుకోవటం, అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవటం చేస్తారు. అమ్మాయే కాదు అబ్బాయే కాదు, ఎవరైనా సరే మనం ఎంతవరకు డిస్కస్ చేయాలో ఇది నేర్చుకోవాలి, క్రమశిక్షణ అనమాట. సందర్భాన్ని మించి మాట్లాడకూడదు, అసందర్భ పేలాపం పేలకూడదు అంటారు చూసారు అట్లా. అంటే ఒక మనీని ఆకర్షించాలంటే ఈ ప్రపంచంలో మనకి ఏం కావాలో వాటిని ఆకర్షించాలంటే మౌనం ద్వారా సృష్టించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. బయట సమాజంలో ఇంట్లో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారని పక్కన పెడితే, మనకి డబ్బు రావాలన్నా, సంపదలు రావాలన్నా, ఈ ప్రపంచం అంతా మనకి సహకరించాలన్నా మనకు అవసరమైన విషయాలు మాత్రమే లోపల సృష్టించుకునే పనిలో ఉండాలి. బయట వ్యర్థపు మాటలు మాట్లాడితే మన ఆత్మ ఏం చేస్తుంది? ఆ గౌరవం లేని ఆ వ్యక్తి క్యారెక్టర్నే పంచుతుంది సమాజానికి, అలా తయారు చేస్తుంది. మనకు అది ఇష్టం అనుకుంటుంది, దాన్నే ప్రపంచంలో ఈ సమాజంలో మనం మాట్లాడేలాగా చేస్తుంది. అంటే మనం మౌనంగా ఉండిపోవటం ద్వారా, లేదా మనం ఏం చేయాలి, మన ఆత్మతో ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు చాలా చక్కగా ఫ్రెండ్లీగా మాట్లాడాలి. ఏమని? నాలోని దైవశక్తి, నాకు ఇది ఏదైతే ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉందో దానివల్ల నా గౌరవం తగ్గుతుందన్న సంగతి నీకు తెలుసు. కాబట్టి నాకు గౌరవం పెరిగేలాగా నేను ఎంత బాగుండాలో, ఎంత మౌనంగా ఉండాలో, ఎక్కడ ఏం మాట్లాడాలో నువ్వు నన్ను పునఃసృష్టి చేస్తావు. ఎందుకంటే నన్ను సృష్టించిన నాలోని మహోన్నతమైన శక్తి నీకు నాకున్న ఇది తీసేసి గౌరవప్రదంగా ఎలా ఉండాలో అలా సృష్టించటం కూడా నీకు తెలుసు.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విశ్వసిస్తున్నాను. నీ ద్వారా ఈ ప్రపంచంలో అనేక మంది గొప్పవాళ్ళు అయ్యారు. కాబట్టి నా శరీరంలో ఒక ఆత్మగా ఉన్న నీకు నన్ను పునఃసృష్టి చేసి అత్యంత గౌరవప్రదంగా ఈ సమాజంలో జీవించేలాగా, ఆ గౌరవమైనటువంటి ఆ ప్రవర్తన, మాటలు, మంత్రముగ్ధులు లాంటి విలువైన వాక్యాలు, విలువైన మాటలే మాట్లాడేలాగా నువ్వు నన్ను ఖచ్చితంగా పునఃసృష్టి చేస్తావని నేను నమ్ముతున్నాను. Thank you నాలోని దైవశక్తి, thank you so much universe, thank you God అనేసి మనం ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు చాలా ప్రేమతో, చాలా ఇష్టంగా, శరీరం నుంచి గూస్ బంప్స్ వచ్చేలాగా పులకించిపోతూ, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, అంటే మన మాటలు మనకే ముచ్చటగా ఉండాలి. ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు ఆ ఫ్రెండ్ ఇంప్రెస్ అవ్వాలి. అలా మన ఆత్మ ఒక ఫ్రెండ్ కింద అనుకుని మన ఆత్మతో ఇంత మమేకం అయిపోతూ, ఇష్టంగా ప్రేమతో తల మునకలైపోతూ ఆ గౌరవప్రదంగా జీవించేలాగా తయారు చేయమని, పునఃసృష్టి చేయమని అంత ప్రేమతో చాలా ఇష్టంగా అడగాలి, పదే పదే పదే. అప్పుడు మనల్ని అందరూ ఆశ్చర్యపోయేలాగా, ఈ ప్రపంచమే సర్ప్రైజ్ అయ్యేలాగా ఆ వ్యక్తిని తయారు చేస్తుంది. అలా తయారైన వాళ్ళలో థామస్ ఎడిసన్ సైంటిస్ట్, కరెంటు కనిపెట్టారు. నికోలస్ టెస్లా, తర్వాత Albert Einstein, Rhonda Byrne, the Wallace D Wattles, ఇంకా పేర్లు చాలా ఉన్నాయి. వీళ్ళంతా కూడా ఆత్మతో మాట్లాడుతూ ఆ గొప్ప స్థాయికి చేరుకున్నారు. కాకపోతే ఇక్కడ గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. గురువు లేని విద్య గుడ్డిది అనేది అందుకే గురువు ద్వారానే వాళ్ళు అలా అయ్యారు. ఏదైనా సరే ఈ ప్రపంచం మనం సాధించాలంటే ఒక క్రీడా రంగంలోనే కాదు, దేనిలోనైనా సరే గురువు లేకుండా ఎవరు దేనిలో కూడా రాణించలేదు. కొరకొర జ్ఞానంతో అన్ని మిస్టేక్స్ చేస్తూ సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని జ్ఞానులు చాలా ఇంపార్టెంట్. అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి ఏం చెప్తుందంటే, మీరు జ్ఞానులతో, గొప్ప వాళ్ళతో, విలువైన వ్యక్తులతో మాత్రమే సహవాసం చేయండి, జ్ఞానం పొందండి. మీ ఇతరులతో మీరు కలిసి ప్రయాణం చేయొద్దు, వాడి సొంత రిలేషన్ అయినా సరే. ఎందుకని ఒక దొంగతో సావాసం చేస్తే 6 నెలలకి అతని లక్షణాలన్నీ కూడా మన ఆత్మ క్యాచ్ చేస్తుంది, అది అలవాటు చేసేస్తుంది దొంగగా తయారయ్యేలాగా. అందుకనే స్నేహితులు గాని ప్రతి ఒక్కళ్ళు చాలా విలువైన వ్యక్తుల్ని ఎన్నుకోవాలి. మనం సాహసం చేసినా, నేర్చుకున్నా, ఏదైనా సరే ఆ ఆత్మ దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. మనం చాలాసార్లు చెప్పాం, పేదరికాన్ని ఎక్కువగా చూడకూడదు, మాట్లాడకూడదు, అనకూడదు, దాన్నే పొందుతాం. ఇట్లా జ్ఞానిగా, విలువైన వ్యక్తిగా, నేను ఈ ప్రపంచంలో వెలకట్టలేని వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులతో దూసుకుపోతున్నాను, thank you universe అని చెప్పాలి. విలువ లేకుండా ఎక్కడ ఏది ఏ సందర్భంలో కూడా మాట్లాడకూడదు, నోరు తెరవకూడదు. మౌనానికే చాలా మంది భయపడతారు, ఎందుకంటే ఆ మౌనంలో వచ్చే ఆలోచనలు ప్రపంచాన్ని శాసిస్తాయి అన్నమాట. గొప్ప గొప్ప వాడంతా సైలెంట్ గా ఉంటారు, చిరునవ్వు మాత్రం నవ్వుతారు. చూడండి, అవతల వాడు ఎంత మాట్లాడుతున్నా సరే ఏమైనా చెప్పండి సార్ అన్నా సరే సైలెంట్ గా ఉంటారు. ఎప్పుడో రేర్ గా నోరు విప్పుతారు. అది కూడా ఇంపార్టెంట్ టాపిక్ అయితేనే మాట్లాడతారు. సో ఆ మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మీరు కోరుకున్న విధంగా డబ్బు, సంపదలు, ఆరోగ్యం, పేరు ప్రఖ్యాతులు, మీ కుటుంబం అంతా కూడా సంతోషంతో ఎప్పుడు నిండి ఉండాలని మరొకసారి ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ అందరిని బ్లెస్ చేస్తున్నాను. అయితే మన జీవితాల్లో ఉన్న అనేక సందర్భాల్లో అనేక ఇబ్బందులు గురవుతూ ఉంటారు. వాటికి సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు లేక వెతుకుతూ ఉంటారు. అన్ని టెంపుల్స్ తిరుగుతూ ఉంటారు, ఇంకెక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటారు. సొల్యూషన్ మాత్రం రాదు. కానీ అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదంతో ఈ ప్రపంచంలో మనం దేన్నైనా సాధించవచ్చు. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు మన పర్సనల్ విషయాలు, పర్సనల్ ఇబ్బందులు ఏదైనా సరే త్రూ గురువు ద్వారా మనం మీకు ఏ సమస్య ఉన్నా సరే మనం స్పెషల్ క్లాసెస్ నేర్పిస్తాం. మ్యారేజ్ కోసమా, ఆరోగ్యం కోసమా, లేకపోతే ఇంకా ఆర్థిక ఇబ్బందులా, బిజినెస్ సరిగ్గా నడవట్లేదా, అప్పులు తీర్చడం కోసమా, ఇంకా మానసిక సమస్యలు ఏదైనా సరే మనం 1-to-1 classes conduct చేస్తాం. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి మీకు మాత్రమే special class, WhatsApp video call దూరంగా ఉన్న వాళ్ళకి, దగ్గరగా ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు. అలా మనం వ్యక్తిగతంగా హీలింగ్ ప్రేయర్తో సహా ఆ సమస్యలన్నిటికీ అన్ని రాసుకునేలాగా, నోట్ చేసుకునేలాగా ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టి దగ్గరగా ఉన్న వాళ్ళు రాగలిగిన వాళ్ళకి మనం డైరెక్ట్ క్లాస్ చెప్తాం. దూరంగా ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా క్లాస్ చెప్తాం. అట్లాగే ఈ నెల మనం 21వ తారీఖు నుంచి 29 వరకు 9 రోజుల పాటు HO'OPONOPONO classes అన్ని కండక్ట్ చేస్తున్నాం. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. అయితే ఒక్కొక్క రోజు ఈ HO'OPONOPONO అద్భుతాలు ఏంటి, ఏ సమస్యకి HO'OPONOPONO ఎలా చెప్పాలి, అన్ని రకాలుగా స్పెషల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే బుక్ చేసుకోవాలి. 20వ తారీఖు ఈవినింగ్ మనం లింక్స్ పంపించడం జరుగుతుంది. ఈ లోపు ఎన్రోల్ చేసుకోవాలి. Thank you so much.